బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఐటెం నాటుకోడి రాయలసీమ రాగి సంగటి అండి. ఈ కాంబినేషన్ మాత్రం దుమ్ము లేచిపోద్ది అంతే. ఒక గ్లాస్ రేషన్ బియ్యాన్ని తీసుకొని వాటిని ఒక గంట సేపు నీళ్ళలో నానబెట్టండి. ఇక కూర విషయానికి వచ్చేస్తే ఒక గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం నూనె పోసుకుందామండి. ఇక దాని తర్వాత మనం తయారు చేసి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇక దాని తర్వాత నాటుకోడి ఒక హాఫ్ కేజీ వేసి దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసి కొంచెం అటు ఇటు తిప్పుకొని మూత పెడదామండి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నీళ్లు పోసి ఈ రైస్ని పొయ్యి మీద పెట్టి చికెన్ ముక్కలు ఉడికిన తర్వాత దానిలోకి సరిపడేంత కారము, ఇక దాని తర్వాత మన గ్రేవీకి సరిపోయేంత నీళ్లు పోసి మన దగ్గర తయారు చేసి పెట్టిన గరం మసాలా అన్నీ కూడా దాంట్లో ఇక రైస్ నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం తీసుకున్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ రాగి పిండి దాంట్లో పోసి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుని వాటిని అలా కలుపుకోవాలండి.
చేసుకుందాము. చేసుకుందామండి.
ఈ గ్యాప్లో మనకి కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. దాంట్లో కొంచెం పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత ముక్కలు ఉడికినా లేదని చెప్పి ఒకసారి చెక్ చేసుకుంటే మనకి సరిపోతుంది. గ్రేవీ కూడా చాలా తిక్కుగా అయితే తయారు. ఈ విధంగా రెడీ అయిన నాటుకోడి పులుసుని పక్కన పెట్టుకొని మనం వండుకున్న ఈ రాగి ముద్దల్ని మనం రౌండ్గా బాల్స్ లాగా తయారు చేసుకోవచ్చు.
అయిపోతుంది.
లేదు అంటే ఇలా గిన్నెల్లో వేసుకొని ఈ షేప్స్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న రాగి ముద్దల్ని ప్లేట్లో పెట్టుకొని ఇది మొత్తం మునిగిపోయేలాగా ఆ యొక్క నాటుకోడి పులుసుని దీని మీద పోసేసుకోవాలండి. ఎందుకు అంటే ఈ యొక్క గ్రేవీనండి దీనికి అసలైన టేస్ట్ అనేది ఇచ్చేది. ఇక దాని తర్వాత దాని మీద కొంచెం నిమ్మకాయ పిండుకొని పక్కనే ఒక ఉల్లిపాయ ముక్క పెట్టుకొని ఆ వేడి వేడి పొగలు వచ్చే పులుసులో ఆ రాగి ముద్దను తీసుకుని నంచుకుని తింటూ ఉంటే ఉంటుందండి ఆ సావిరంగా టేస్ట్ మాత్రం ఒక లెవెల్లో ఉంటుందండి. జలుబు గిలుబు దెబ్బ ఎగిరిపోతాయి అంతే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకో పెడితే మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, బాయ్, thank you.